పంజాబ్ కింగ్స్ ఫ్రాంచైజీ యజమాని ప్రీతి జింటా గురించి చెప్పాలి అంటే తను చాలా అంటే చాలా ఫ్రెండ్లీ. ఎంత ఫ్రెండ్లీ అంటే తన జట్టులో ఎవరో ఒక చిన్న ఆటగాడు ఎప్పుడో ఒక 10 ఏళ్ల క్రితం ఆడినా కూడా అతని ఫోటో గుర్తుపెట్టుకుని అతని బర్త్డేకి విష్ చేస్తుంది. కేవలం విషెస్ మాత్రమే కాదండి, మైదానంలో వాళ్ళ జట్టు ఓడినా గెలిచినా ఏం జరిగినా కూడా మైదానాల్లో బాగా ఆడిన ఆటగాళ్లకు ప్రశంసల వర్షం కురిపిస్తుంది. అంతేకాకుండా ఎవరైనా మెరుగుపడాలి అనుకుంటే వాళ్ళతో చాలాసేపు ముచ్చటిస్తుంది. ఇలాగా ప్రీతి జింటా జట్టుని కాదు క్రికెట్ని ప్రేమిస్తుంది అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే అక్కడికి వచ్చిన చాలా మందికి అంటే పంజాబ్కి ఫేవరబుల్ అయినా లేకపోతే వేరే జట్టు వాళ్ళకైనా వాళ్ళకి సంబంధించి చిన్న చిన్న గిఫ్ట్స్ కూడా ఇస్తూ ఉంటుంది. అయితే నిన్న ఏమైంది అంటే వైభవ్ సూర్యవంశి బాగానే ఆడాడు, కానీ రాజస్థాన్ జట్టు అయితే గెలవలేదు. పైగా రాజస్థాన్ జట్టు ప్లే ఆఫ్కి కూడా వెళ్ళలేదు. ఇక వైభవ్ సూర్యవంశితో దాదాపుగా అరగంట సేపు ముచ్చటించిన ప్రీతి జింటా తనకు ఆత్మీయ ఆలింగనం ఇచ్చింది. అంతేకాకుండా తనని ఎంతగానో ఓదార్చిందనమాట. అయితే వైభవ్ సూర్యవంశి కూడా చాలా అంటే చాలా కూల్ అయ్యాడు. అంటే ఒక మాటలో చెప్పాలి అంటే చిన్న పిల్లవాడు ఏడుస్తూ ఉంటాడు కదా, సో తన దగ్గరికి తీసుకుని చాలా అంటే చాలా ప్రేమగా తనని ఓదార్చిందనమాట. ఇక ప్రీతి జింటా ఒకటే మాట చెప్పింది, జట్టు ఏదైనా సరే నేను ఒక క్రికెట్ అభిమానిని, ఏ ఆటగాడైనా ఏ జట్టైనా క్రికెట్ బాగా ఆడితే వాళ్ళకి ఖచ్చితంగా రావాల్సిన క్రెడిట్ రావాలి అనేది నా అభిప్రాయం అంటూ పేర్కొంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా.